ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? చెప్తున్నా, క్లారిటీగా చెప్తున్నా. ఎస్పీ అధికారి వచ్చి మొత్తం చెప్తున్నారు, మీకు అర్థం కావట్లేదు. నిన్నటి నుంచి తిండి తిప్పలు లేక వర్షాల్లో తడుచుకుంటే ఇక్కడ కూర్చు- పడి ఏడుస్తున్నాం. మీకు చెప్తున్నా.
మేమేం చేస్తున్నాం మేడం?
ఒక్క నిమిషం. మీరు ఇక్కడ ఉన్నారంటే మీ పర్పస్ ఉంది. మీరు ఇక్కడ ఉన్నారంటే పర్పస్ ఉంది.
మీరు ఆ పని చేస్తున్నారంటే మీకు పర్పస్ ఉందిగా.
మేము చెప్తున్నాం మీరు ఇక్కడ ఏమ్మా? బాధ్యత ఉంది, మాకు తెలుసు ఆ విషయం. బాధ్యత గురించే మేము ఇక్కడ ఉన్నాం, అర్థమైందా? మా పని మేము చేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఇబ్బంది పెడతారన్నా?
అంతే ఉండు బావ.
ఆ? నువ్వు చూసావా ఇటురా ముందురా నువ్వు చూసావా ఏ వీడియో చూసావు నీకేంటి బాయ్స్ కొడితే నీకేంటి ఇబ్బంది ఒక్క నిమిషం ఆగు బాయ్స్ వాళ్ళు ఏం చేస్తే
కాదు వాళ్ళకి ఆ బాత్రూంలో వీడియో కావాలంట వాళ్ళ అబ్బాయిలు కొట్టే వీడియో వద్దంట. వాళ్ళ అన్నయ్య వాళ్ళని చెప్పండి. హే.
అక్క అక్క ఈ వీడియో ఎవరికైనా పెట్టండి అక్క.
పూర్తిగా నీకు విషయం తెలుసా అక్కడ ఏం జరిగిందో నువ్వు మొత్తం చూసావా
తీస్తున్నా
ఇప్పుడు చూడటానికి వెళ్తాం.
చూడలేదు కదా
అంతే ఉండు బావ నా తిరుగు.
పూర్తిగా కళ్ళతో చూసిన విషయాన్ని మాత్రమే నువ్వు నమ్మాలి అంతేకాని అక్కడ ఏం జరిగిందో ఏమైందో నీకు తెలుసా మరి పూర్తిగా?